ఇదొక ఆవు వచ్చేసండి. ఇది ఏమైందంటే ఇప్పుడు నా దగ్గర ఇది 4 months అవుతుందండి. ఈ పొదుగు వాపు మీద ఉన్న సుత్త మనకు ఫర్ టైంకి వచ్చేసి పొద్దున 7 లీటర్లు, సాయంత్రం 7 లీటర్లు మిల్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పొద్దున 5 కిలోలు, సాయంత్రం 5 కిలోలు దానా ఇవ్వడం జరుగుతుంది. మీరు పాలు తక్కువ ఇస్తుంది కదా, 5 కిలోలు ఎందుకు వేస్తున్నారని మన రైతులకు సందేహాలు రావచ్చు. ఇప్పుడు మీరు 9 లీటర్లు ఇచ్చేదానికి 5 కిలోలు దానా పెట్టారు, ఇప్పుడు మరి 11 లీటర్లు ఇస్తుంది కదా, దీనికి ఏమైనా ఎక్కువ దానా వేస్తున్నారు అంటే దానాలో మాత్రం ఏం వ్యత్యాసం లేదు, సేమ్ ఆ దానా నేను పెట్టే దానా సరిపోతుంది. ఇది దీనికి పెట్టే దానా మనం పొద్దున్న 4 కిలోలు, సాయంత్రం 4 కిలోలు పిల్లెట్స్ అన్న డ్రైగానే ఇవ్వాలి. దీనికి మామూలు వాటర్లో కలిపితే ఇది మేయడం జరగదు, ఇది మేయదు.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. చాలా మంది రైతులు వచ్చేసి ఆవుల మెయింటెనెన్స్ అనేది స్టెప్ బై స్టెప్ ఏ రైతు క్లియర్గా చెప్పలేకపోతున్నారు. అంటే ఒక ఆవుకు ఎంత మేత పెడతాము, ఎంత దానా ఇస్తాము, దాని నుంచి వచ్చే పాలెంత, మనకు ఎంత మిగులుతుంది, ఎంత ఖర్చు అవుతుంది. ఇక్కడ parusharam అనే యువ రైతన్న ఈ ఆవులను మెయింటెనెన్స్ స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తాడు. నమస్తే parusharam గారు, మీరు 7 ఆవులతో డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు.
నమస్తే అన్న. అవునండి.
ఇప్పుడు 7 ఆవులు, 8 ఆవులు, 9 ఆవులు, ఎన్ని ఆవులైనా ఎన్ని లీటర్లు పాలిచ్చే ఆవుకు ఎంత మెయింటెనెన్స్ చేయాలి, ఎంత దాన ఇవ్వాలి, ఎంత మిగులుతుంది, ఎంత పోతుంది అనేది అది దగ్గర దగ్గర ఉంటాయి. క్లియర్గా మీరు దానా విధానంలో కానీ, మేత విధానంలో కానీ, ఒట్టిగట్టిచ్చే విధానంలో కానీ ఏమేమి తేడాలు ఉన్నాయి?
ఓకే okay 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 okay
మరి రోజు మీరు ఆవుకు ఇచ్చే మేత దానా ఖర్చు బోను మీకు మిగులుతుందా?
okay okay. నమస్కారం అండి. ముందుగా మల్లేష్ యూట్యూబ్ ఛానల్ వారికి, అలాగే రైతు మిత్రులకి, రైతులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మా పేరు పరశురాములు నీల, మాది మండలగూడెం విలేజ్, రఘునాథపల్లి మండల్, Janagaon dist అండి. నాది 7 ఆవులతోని డైరీ ఫామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో వచ్చేసి 6 ఆవులు ఇప్పుడు పాలు ఇవ్వడం జరుగుతుంది ప్రజెంట్. ఒక ఆవు 6 months ప్రెగ్నెంట్తో ఉంది. ఈ 6 ఆవులు వచ్చేసి ప్రజెంట్ 8 to 10 litres milk టైంకు ఇవ్వడం జరుగుతుంది. అందులో వచ్చేసి మేము ఒక ఆవుకు వచ్చేసి ఒక 5 కిలోల నుంచి పూటకు మనకు పత్తి చెక్క, పెసరపొట్టు, మక్కపిండి, గోధుమ పొట్ట ఇవ్వడం జరుగుతుంది. అందులో ఇంక్లూడింగ్ మినరల్ మిక్చర్, కాల్షియం, ఈ సోడా, బేకింగ్ సోడా అనేది వాడడం జరుగుతుంది. ఇవి మనకు వచ్చేసి 10 లీటర్ల పాలకు ఇచ్చే వరకు మేము ఒక పూటకు 5-5 కిలోల దానా అనేది వేయడం జరుగుతుంది. ఆ దానాలో ఇవి ఇంగ్రీడియంట్స్ అనేది అన్ని సమపాలంగా వేయడం జరుగుతుంది. ఆ సమపాలంగా వేయడం వల్లనే మనకు మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువ ఇవ్వడానికి ఆప్షన్లు ఉన్నాయండి. మేము పచ్చిగడ్డి ఒకటే టైం ఇస్తాము, అది సాయంత్రం పూట ఇస్తాము. పొద్దున టైం మొత్తం ఒట్టిగడ్డితోనే ఆవులకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఒట్టిగడ్డి సూత ఎట్లా అంటే ఒకటే టైంకి ఇచ్చేస్తాం మేము. పొద్దున 6 నుంచి 7 గంటల వరకు ఒట్టిగడ్డి తినడం కంప్లీట్ చేసుకున్నాక తర్వాత ఆవు కంప్లీట్గా సాయంత్రం 2-3 గంటల వరకు ఖాళీగా ఉంటుంది. ఆ టైంలో అయితే ఇప్పుడు మనం ఇచ్చిన గడ్డి దానా కానీ కంప్లీట్గా వాటి డైజెషింగ్ అయ్యి ఆ మిల్క్ ప్రొడక్షన్ అనేది పెరగడానికి ఎక్కువ ప్రోత్సహిస్తాయి. ఈ మన రైతులు తెలియక ఏం చేస్తారంటే ఎక్కువ టైంలో దానా ఇవ్వటము, ఎక్కువ టైంలో గడ్డి ఇవ్వటం వల్ల అది అరగడానికి టైం పడుతుంది, పాలు ప్రొడక్షన్ అనేది పెరగడానికి టైం పడుతుంది. ఎక్కువ దానా పెట్టినాము, ఎక్కువ గడ్డి వేసినామని చెప్పేసి రైతులు ఎక్కువ వేస్తామన్న సుత పాలు ప్రొడక్షన్ అనేది ఎక్కువ రాదండి. ఎక్కువ మనం ఎట్లా చేయాలంటే కంప్లీట్గా అది తిన్న ఫుడ్ కానీ దానా కానీ గడ్డి కానీ అరిగించుకునే టైం వాటికి ఇవ్వాలి. రెస్ట్ టైం అనేది ఎక్కువ ఇవ్వాలి. రెస్ట్ టైం ఎక్కువ ఇస్తే ఏమవుతుందంటే వాడి ఉన్న ఫీడింగ్ ఏదైనా కానీ అరిగించుకొని పాలు ఎక్కువ వేయడానికి ప్రోత్సహిస్తారండి. ఏడావుల కోసం వచ్చేసి మేము ఒక అర్ధ ఎకరం ల్యాండ్లో మేము సూపర్ నేపియర్ వేసుకోవడం జరిగింది. మాకు ఒక 5 నుంచి 6 గుంటలంత మందం షెడ్డుకు ఇన్వెస్ట్మెంట్ పెట్టినాము. షెడ్లు మాకు ఇప్పుడు అక్కడ ఒక షెడ్డు, ఇక్కడ ఒక షెడ్డు, 2 షెడ్లు వేసుకున్నాము. ఈ 2 షెడ్లు ఎందుకు వేసుకున్నాం అంటే మీ ఫ్యూచర్లో ఇంకొన్ని ఆవులు పెంచుకోవడానికి వేసుకున్నాము. మాకు ఒక 10 నుంచి 20 ఆవులు పెంచుకున్న సుధా మాకు షెడ్లో ప్రొవైడింగ్ అనేది ఎక్కువ ఉండాలని షెడ్లు పెంచుకున్నాము. మాకు ఇప్పుడైతే అర్ధ ఎకరం సూపర్ ఉంది. సూపర్ వచ్చేసి సూపర్ నేపియర్ గ్రాస్ ఎక్కువ వాడుతాం మేము. సూపర్ నేపియర్ గ్రాస్ వచ్చేసి ఒక టైంకి ఒక ఆవుకు 15 నుంచి 20 కిలోల దాకా మేము సూపర్ నేపియర్ గ్రాస్ అనేది వేస్తాము. మిగతా టైంలో వరిగడ్డి దానితోనే కంప్లీట్గా మా ఫీడ్ అప్ ఉంటుంది. అది ఎన్ని లీటర్ల మిల్క్ ఇస్తుంది, అది ఎంత ఫీడ్ పెడుతున్నా, ఎంత గడ్డి ఇస్తున్నా అనేది మీకు కంప్లీట్గా అవుట్ అవుట్ మీకు వివరిస్తా.
ఈ రైతన్న చెప్పిన వివరాలను మనము ఆవుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ ఆవు ఎన్ని లీటర్లు పాలిస్తుంది, దానికి ఎంత మేత ఇస్తుండు, ఇందాక మనము మాట్లాడినట్లు దానా ఎంత ఇస్తుండు, అది ఎంత మిల్క్ ఇస్తుంది, మరి దానికి ఎంత ఖర్చు అవుతుంది, మరి ఖర్చులు పోను ఆ పాల మీద ఈ రైతన్నకు పర్ డే ఎంత మిగులుతుంది, మరి మెడిసిన్ ఖర్చు కూడా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు కావాల్సిన మినరల్ మిక్చర్ కానీ కాల్షియం కానీ అవి కూడా రోజు ఇస్తామంటున్నారు. తర్వాత బేకింగ్ సోడా ఒకటి ఇస్తామంటున్నారు. వాటి గురించి క్లియర్గా ఆవు టు ఆవు వెళ్ళి మనకు తెలియజేస్తాడు. మనము చూద్దాం రండి.
ముందుగా మా షెడ్లో ఉన్న ఆవు ఇది వచ్చేసి మనకు పూటకు డెలివరీ అయిన టైం వన్ టైంకు వచ్చేసి 11 నుంచి 12 లీటర్లు ఇచ్చింది ఫస్ట్. దీనికి ఫీడింగ్ విధానం వచ్చేసి పొద్దున ఒక 5 కిలోలు, మాకు సాయంత్రం ఒక 5 కిలోలు దానా అనేది వేయడం జరుగుతుంది. 5 కిలోలు ఎందుకంటే ఒక 4 కిలోలు వీటి ఇచ్చే పాలకు ప్రతి 2.5 లీటర్లకు 1 కేజీ దానా లెక్క వేసుకున్నా కానీ 4 కిలోలు వీటికి దానాకు అవుతుంది. ఇంకొక అదనంగా 1 కిలో దానా వేయడం ఎందుకన్నా అంటే దీని బాడీ వెయిట్కు, దీని బాడీ స్ట్రక్చర్కు 1 కిలో అదనంగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దీనికి ప్రజెంట్ వచ్చేసి 5 కిలోలు వేస్తున్నాము. పచ్చిగడ్డి ఒక 15 నుంచి 20 కిలోల పచ్చిగడ్డి వేస్తాము. ఒట్టిగడ్డి అది ఎంత తింటే అంత వేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఇది పూటకు 11 నుంచి 12 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు 3 మంత్స్ అయింది డెలివరీ అయ్యి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 9 నుంచి 10 లీటర్లు ఇస్తుంది ప్రజెంట్. దీని దానా ఖర్చు వచ్చి రోజుకు ఒక 300 నుంచి 350 రూపాయల దానా ఖర్చు అవుతుంది. ఇక వచ్చే అమౌంట్ మిల్క్ మీద వచ్చే అమౌంట్లో సగం ఖచ్చితంగా ఆవుకు ఇన్వెస్ట్మెంట్ వేయడం జరుగుతుంది. ఇది ఒక 12 లీటర్లు మనకు మిల్క్ ఇవ్వడం జరిగింది ఈనినప్పుడు. ఇది ఈయన ఇప్పుడు ప్రజెంట్ 3 మంత్స్ డెలివరీ అయ్యింది. ఇప్పుడు ప్రజెంట్ పూటకు ఒక 8 లీటర్లు, 8 నుంచి 9 లీటర్ల మిల్క్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి సేమ్ యాజ్ టీస్గా ఒకటే దానా, పొద్దున 5 కిలోలు, సాయంత్రం 5 కిలోలు దానా. దీనికి వచ్చే అమౌంట్లో సుద్ధా సగం 50% ఖచ్చితంగా ఆవుకు కేటాయిస్తాం. మాకు ఇందులో వచ్చినాయా రాలేదా అనేది లెక్కల తర్వాత చూసుకుంటాం. ముందైతే ఖచ్చితంగా ఆవుకు మాత్రం ఫీడింగ్ విధానంలో ఎటువంటి వెనకకు తగ్గడం అనేది జరగదు. నెక్స్ట్ ఇది ఒక ఆవు వచ్చేసి ఇది మనకు డెలివరీ అయినప్పుడు పూటకు 10-10 ఇవ్వడం జరిగింది.
ఇది దీని విధానం ఏంటంటే ఇది మనం పచ్చిచెక్క, మక్కపిండి, పెసరపొట్టు ఇట్లా ఇవి మనం ఏం పెట్టినా ఇంగ్రీడియంట్స్ ఏం తినదు. ఇది ఓన్లీ ఒక పిల్లెట్స్ సంబంధించిన పిల్లెట్స్ దానాతోనే, పిల్లెట్స్ దానా ఒక 3 కిలోలు, మక్క వచ్చేసి 1 కేజీ దానా, 4 కేజీస్ దానా అనేది వేయడం జరుగుతుంది. దీనికి పొద్దున ఒక 4 కేజీస్, సాయంత్రం ఒక 4 కేజీస్ దానా అంటే వేయడం జరిగింది. కానీ ఏమైనా మిల్క్లో తక్కువ కొడుతుందంటే యావరేజ్గా 12 లీటర్లు ఇస్తే ఒక 10 లీటర్లు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ దీని దగ్గర ఒక 7-7 లీటర్ల మిల్క్ మాత్రం మన దగ్గర ఉంది. సేమ్ గచ్చిగడ్డి, వరిగడ్డి వాటికి ఏ విధంగా వేస్తున్నాం వీటితో అదే వేస్తాం. దాంతో పోల్చుకుంటే దాన ఖర్చు మాత్రం దీనికి ఒక 15 నుంచి 100 రూపీస్ దాకా దీనికి మిగలడం జరుగుతుంది. కానీ మరి అవి మిల్క్ ఎక్కువ ఇస్తాయి, ఇది కొంచెం తక్కువ ఇస్తుంది. అది దానికి దీనికి ఒక 2 లీటర్ల మిల్క్ అనేది వ్యత్యాసం ఉంటుంది ఇప్పటికి. ఈ ఆవు వచ్చేసి టైంకు 13 లీటర్స్ మిల్క్ మన దగ్గర ఇస్తుంది. ఇది సుత ఇప్పుడు ఈయన 2.5 మంత్స్ అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు పూటకు 11-11 లీటర్లు మిల్క్ ఉంది. ఇప్పుడు మీరు 9 లీటర్లు ఇచ్చేదానికి 5 కిలోలు దానా పెట్టారు. ఇప్పుడు మరి 11 లీటర్లు ఇస్తుంది కదా, దీనికి ఏమైనా ఎక్కువ దానా వేస్తున్నారు అంటే దానాలో మాత్రం ఏం వ్యత్యాసం లేదు, సేమ్ ఆ దానా నేను పెట్టే దానా సరిపోతుంది. కానీ పచ్చిగడ్డిలో మాత్రం ఇప్పుడు వాటికి వేసిన దానికన్నా ఇంకొక కొంచెం ఒక 5-6 కిలోలు ఎక్కువ వేసుకోవడం జరుగుతుంది. అంతే సేమ్ దానా 5 కిలోలు 5 కిలోల దానా 600 రూపాయల నుంచి 700 రూపాయలు మనకు అమౌంట్ వస్తే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ 300 వీటికి ఖచ్చితంగా తీయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇదో కావు, ఇది పూటకు టైంకి వచ్చేసి 9-9 లీటర్లు మిల్క్ ఇవ్వడం జరుగుతుంది. పొద్దున 5 కిలోలు, సాయంత్రం 5 కిలోలు దానా ఇవ్వడం జరుగుతుంది. మీరు పాలు తక్కువ ఇస్తుంది కదా 5 కిలోలు ఎందుకు వేస్తున్నారని మన రైతులకు సందేహాలు రావచ్చు. సందేహాలు వచ్చినా సరే కానీ ఆవు అనేది దీని స్కెచర్ కొంచెం మేము తెచ్చినప్పుడు బక్కగా ఉండే, ఇప్పుడు మనం ఫీడ్ పెట్టి దాన్ని కొంచెం యాక్టివ్గా చేసుకుంటే నెక్స్ట్ మనకు ఈతకు మనకు ఆవు కవర్ అవుతుంది. అందుకనే దీనికి సుధా మేము సేమ్ పొద్దున 5 కిలోలు, సాయంత్రం 5 కిలోలు దానా పెట్టడం జరుగుతుంది. ఇదొక ఆవు వచ్చేసండి. ఇది ఏమైందంటే ఇప్పుడు నా దగ్గర ఇది 4 మంత్స్ అవుతుందండి ఈయన. ఇది ఎప్పటికీ పొదువాపు కంటిన్యూషన్గా 24/7 లెక్క ఎప్పటికీ ఖచ్చితంగా పొదువాపు అనేది ఉండడం జరుగుతుంది. ఈ పొదుగువాపు మీద ఉన్న సుత్త మనకు ఫర్ టైంకి వచ్చేసి పొద్దున 7 లీటర్లు, సాయంత్రం 7 లీటర్లు మిల్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ దీనికి పొద్దున 4 కిలోలు, సాయంత్రం 4 కిలోలు దానా అయితే ఖచ్చితంగా ఇస్తున్నాం. మన పొదువాపు ఉన్న సుత పర్లేదు, సాయంత్రం ఇంత ఆయింట్మెంట్ లాంటిది ఏమైనా వేసుకుంటాం. ఇంతకుముందు ఒక ఇంజక్షన్లు చాలా ఇంజక్షన్లు ఇచ్చినాం కానీ ఆ వాపు అనేది తగ్గలేదు. సరే తగ్గకున్నా పర్లేదు అని చెప్పేసి మేము ఆయింట్మెంట్తో దాన్ని ఎప్పటికీ రోజు కంటిన్యూషన్గా పూటకు పొద్దున 7 లీటర్లు, సాయంత్రం 7 లీటర్లు మిల్క్ ఖచ్చితంగా తీస్తున్నాము. ఇది ఆవుల మాత్రం టాప్ బ్రీడ్, మంచి బ్రీడ్, కానీ అది ఆ పొదువాపుతో కొంచెం ట్రబుల్ అవుతుంది. నెక్స్ట్ ఇదొక ఆవు వచ్చేసండి, ఇది 6 మంత్స్ ప్రెగ్నెంట్. ఈ ఆవు వచ్చేసి ఇంతకుముందుకు మన దగ్గర నేను వేరే రైతు దగ్గర తెచ్చిన, పొద్దున 8 లీటర్లు, సాయంత్రం 8 లీటర్లు అని మనకు చెప్పిండు. సరే ఇప్పుడు మన దగ్గర మాత్రం మొన్న నేను రీసెంట్గా తీసుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు డ్రై స్టేజ్లో ఉంది. అది 2.5-3 లీటర్స్ ఏమో ఇస్తుంది. దానా మాత్రం ఇప్పుడు ఇంకేం పెట్టట్లే, మొత్తం ఆవును డ్రై చేద్దామని చెప్పేసి మేము దానా ఏమో పెట్టట్లేదు.
ఇదంతా ఓకే, కానీ మరి ఇన్ని ఆవులను ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నప్పుడు వాటికి కావాల్సిన సౌకర్యాలు కూడా కొన్ని ఉంటాయి కదా, అవి కల్పిస్తున్నారా మీరు?
ఓకేనా? ఓకే. సౌకర్యాలు అంటే అన్న మనకు మిల్క్ తీయాలంటే మిల్క్ మిషన్ ఉంది.
ఈ లైట్స్ ఫ్యాన్స్ అంటే మనకు ఇక్కడ షెడ్ ఊరుకు దూరంగా ఉంటుంది. మనకు లైట్స్ ఫ్యాన్లు అనేది మామూలుగా ఛార్జింగ్ లైట్స్ అవి ఏమన్నా ఉంటే యూజ్ చేసుకుంటాం. కానీ లైట్స్ మా ఫ్యాన్లు మాత్రం ఏం లేదు. మామూలుగా మ్యాట్లు ఉన్నాయి మన షెడ్లో, మిల్క్ మిషన్ ఉంది, చాప్ కట్ ఉంది. చాప్ కట్టుకు మనకు కరెంట్ అవైలబుల్గా ఉంది. కరెంట్ అంటే మనకు ఆయిల్ ఇంజన్ ఉంది, దాంతోనే చాపింగ్ చేసుకుంటాము. మిల్క్ మిషన్ అంటే మిల్క్ మిషన్ వస్తే మనకు ఇంజన్ ఉంది, వాటితోనే మనం మిల్క్ మిషన్తో మిల్క్ తీసేస్తాం. ప్రతి రోజు మనకు 4:30కి స్టార్ట్ అవుతుంది మన మిల్కింగ్ టైము. 4:30కి నుంచి 5 వరకు క్లోజ్ అయిపోతుంది. 5 తర్వాత మనం కుట్టి వేస్తాం. కుట్టి వేసినాక కుట్టి తింటే ఏమైనా దోమలు గీమలు ఏమైనా ఉంటే మామూలుగా పొగ లాంటివి పెట్టేస్తాం, అది అంతే అన్న.
ఇప్పుడు ఈ షెడ్ ఉంది కదా, ఈ షెడ్ వచ్చేసి టోటల్గా మీరు వన్ సైడే కట్టేసుకున్నారు.
అవునన్న,
ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏంది? వన్ సైడ్ కట్టేయాలనే ఈ షెడ్ నిర్మించారా లేకపోతే టూ సైడ్స్ కోసం?
2 టైప్స్ అని షెడ్ వేసినాము. తర్వాత మాకు వన్ సైడ్ మేము ఆలోచించడం ఏంటంటే దానా బస్తాలకు మనం ఉండనీకి, మన తర్వాత ఫ్యూచర్లో మనం వర్కర్ని పెట్టుకోవాలనుకుంటే రూములకు అవైలబుల్ ఉండాలని చెప్పేసి తర్వాత ప్లానింగ్ చేసినాము. ఒకటి రూమ్ వేసుకున్నాము, ఒకటి ఫీడ్ రూమ్ వేసుకున్నాము. ఈ వన్ సైడ్ మనం ఒకటే తీరుగా వన్ సైడ్ వేసుకున్నాము. ఇది ఒకవేళ సరిపోకపోతే మేము ఫస్ట్లో మేము డైరీ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు ఫస్ట్ చిన్న షెడ్డు, అందులో ఇప్పుడు ప్రజెంట్ మిషన్లు ఉన్నాయి. సరే, ఇవి ఒకవేళ ఫ్యూచర్లో మనం ఒక 20 ఆవులు చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి షెడ్డు సరిపోకపోతే అడిషనల్గా ఇంకొక షెడ్డు ఉండాలని చెప్పేసి ముంగట ఫ్రంట్లో సుతా మనం ఇంకొక షెడ్ వేయడం జరిగింది. మనకు మా కెపాసిటీ వచ్చేసి మొత్తం టోటల్ 20 ఆవులు చేయాలి. 20 ఆవులు చేసి ఒకరు ఇద్దరు లేకపోతే బీఆర్ఎం పెట్టించి అందులో మనసులో కంటిన్యూషన్ చేయాలనే ఉద్దేశంతోనే మనం ఇప్పుడు ఇవి వేయడం జరిగింది. లెంత్ వచ్చేసి పాత షెడ్డు ఈ కొత్త షెడ్డు కలిపి మొత్తం 70 ఫీట్లు. ఇప్పుడు మీకు ముందట ఉన్న షెడ్డు సుతా ఖచ్చితంగా 70 ఫీట్ల దాకా వస్తుంది. వన్ సైడ్ అయినా సరే కానీ 70 ఫీట్లు ఉంది. ఆవుకు వచ్చేసి ఒక 4 చదరపు మీటర్లు ఉన్నా కానీ 4 ఫీట్లు 5 ఫీట్లు కట్టేసుకున్నా కానీ ఈజీగా మనకు ఒక 20 ఆవులు ఖచ్చితంగా షెడ్లో అవైలబుల్గా ఉంది మనకు. మళ్ళీ విత్ మ్యాట్లతో సహా మ్యాట్లు ఉండాలి. అసలు ప్రతి ఒక్క షెడ్లో మ్యాట్లు ఉండాలి. మ్యాట్ లేకపోతే సీసీ మీద ఎప్పటికీ యూరిన్ పోసి పెండ వేసి అవి ఎప్పటికీ సిట్ అయ్యి మనం కడుగుతుంటాం కాబట్టి పాకురు లాంటిది ఏమైనా వచ్చి ఎప్పటికి సిట్ అవుతాయి కాబట్టి మనం మ్యాట్లు వీటికి సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో మనం మ్యాట్ల సుత తెప్పించి వేయడం జరిగింది. మ్యాట్ల మీద మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా మనకు అన్ని విధాల సౌకర్యంతో ఉన్నాయి ఆవులు. ఇప్పుడు మనం దానా 4 రకాలుగా దానా పెడతామన్న. 4 రకాల దానాలల్లా మనం ఒకటి పత్తి చెక్క ఒకటి, పెసరపట్టు ఒకటి, మక్కపిండి ఒకటి, గోధుమ పొట్టు ఒకటి, ఈ 4 ఇంగ్రీడియంట్స్ వేస్తాం. ఈ 4లో విత్ మళ్ళా మనం మినరల్ మిక్చర్ ఒక 50 గ్రాముల మినరల్ మిక్చర్ వేస్తాం, 50 గ్రాముల కాల్షియం పోస్తాం, ఒక 50 గ్రాముల మనం బేకింగ్ సోడా పోస్తాం. ఈ 50 గ్రాములు 50 గ్రాములు అంటే అవి వేస్తే సరిపోదు. ఎట్లయినా మనం ఏం చేస్తామంటే 2 టైమ్స్ ఇస్తాం ఇచ్చిన దాన్ని. పొద్దున ఒక 50 గ్రాములు ఇస్తాం, సాయంత్రం ఒక 50 గ్రాములు ఇస్తాం. అట్లా వేస్తే ఏమవుతుందంటే 2 భాగాలుగా ఆవుకు సమన్యాయంగా అందుతుంది. కొందరు రైతులు ఏం చేస్తారంటే ఒకటే పూట ఇస్తారు, 100 ml 100 గ్రాములు అట్లా ఒకటే పూట ఇస్తారు. అట్లా ఇచ్చడం అనేది కొంచెం నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది. మీరు ఏం చేస్తారంటే 50 గ్రాములు పొద్దున, 50 గ్రాములు సాయంత్రం ఇస్తే మనకు ఆవుకైనా 2 పూట్ల సమానంగా అందుతుందనే ఉద్దేశంతో మేము ఏం చేస్తామంటే 2 పూట్ల వేయడం జరుగుతుంది ఆవులకు. దాని
మీరు ఇప్పుడు ఆవుల గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే.
ఇప్పుడు దానా ఈ ఆవులకి ఇంత ఇస్తున్నా, ఇప్పుడు మేత అంటే మీరు ఆల్రెడీ ఉంది మీకు కాబట్టి ఒట్టిగడ్డి బయట నుంచి తెస్తుంటారా?
ఓకే, అవును, బయట నుంచి తెస్తాను. బయట మాకు రైతుల దగ్గర ఫ్రీగానే తీసుకొస్తాం. ఆ కట్టకు చుట్టినందుకు మాత్రం 35 నుంచి 40 రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. మనకు ఇంటికి వచ్చే వరకు ఒక 10 రూపీస్ దాకా మనకు ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్, లేబర్ ఛార్జెస్ కానీ ఇతర ఇతర ఖర్చులతో ఒక 10 రూపీస్తో ఇంటి దాకా వస్తుంది. మనకు 45 రూపీస్ నుంచి 50 రూపీస్ వరకు మనకు ఒక ఈచ్ వన్ ఒక కట్ట పడుతుంది.
ఒక కట్ట ఒట్టిగడ్డి.
ఒక కట్ట ఒట్టి గడ్డి. ఇప్పుడు ఆ గడ్డి సుధా మేము వేసే విధానం ఎట్లా అంటే రోజుకి ఇప్పుడు 7 ఆవుల పేరు మీద 2 నుంచి 3 కట్టలు డైలీ వేస్తాము. నైట్ పూట ఒట్టి పచ్చిగడ్డి వేస్తాము. మధ్యలో మిడిల్ మనం పచ్చిగా దానాలతోని కవర్ చేస్తూ ఉంటాం దాన్ని.
ఓకే, మీకు రోజు ఒట్టిగడ్డి తర్వాత దానం, ఇవి ఇచ్చే మిల్క్ టోటల్గా ఇచ్చే మిల్క్ మీకు టోటల్గా ఒక రోజుకి అయ్యే ఖర్చు మీకు ఎంతవరకు మిగులుతుంది?
ఓకేనా? ఓకే ఓకే ఓకే. ఎట్లా మిగులుతుంది అంటే ఇప్పుడు 65% దానాలకు గడ్డికి వాటికి పోయినా కానీ మనకు వచ్చేది ఒక 35% మిగులుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఆ 35%లో సుతా ఏమన్నా ఆవు ఫీవర్ లాంటిది ఏమన్నా వస్తే మెడిసిన్కు ఒక 5% పోతుంది, మనకు మిగిలేదు 30%. ఇప్పుడు రైతులది ఏమవుతుందంటే ఆవులు కొనుక్కొచ్చుకోవాలంటే బయట నుంచి అమౌంట్ వాళ్ళు ఇంట్రెస్ట్గా లేకపోతే లోన్స్ ద్వారాగా తేవడం అనేది జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 30%లోనే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ అనేది రికవరీ చేసుకోవాలి, ఇంట్రెస్ట్లు కట్టుకోవాలి, ఈఎంఐలు కట్టుకోవాలి, అందులోనే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తీసుకోవాలి. అదే ఇప్పుడు ఈ మధ్యలో ఈ పాల మిల్క్ రేట్లు అనేది కొంచెం తగ్గడము, ఈ దానాల రేట్లు అనేది కొంచెం పెరగడము, జర రైతుకు మాత్రం భారం ఎక్కువ పడిపోతుంది. మాకు ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఎక్కువ 65% ప్లస్ విత్ మెడికల్కి ఒక 5%, 70% మొత్తం వీటికే పోతున్నాయి. ఒక 30% మాకు మిగలడం జరుగుతుంది. అదేమన్నా ఇబ్బంది అయితే ఇంకేమైనా మిల్క్ తగ్గిస్తే సుతా అది మా మీదనే వెయిట్ పడుతుంది, లోడ్ పడుతూ ఉంటుంది. ఆ టైంలో మనకు 20 మిగిలొచ్చు, ఒక్కొక్క టైంలో 15 మిగిలొచ్చు. అది ఇవాళ ఇంత మిగిలిందని ఏం చెప్పలేము. ఇవాళ ఒక రేటుగా ఉంటుంది, రేపు ఒక తీరుగా ఉంటుంది. ఈ ఫీల్డ్లో ఇంత మిగిలిందని ఎప్పుడు మనం శాశ్వతం కాదు. ఇందులో
వాస్తవానికి ఇప్పుడు పాల రేట్లు అన్ని డైరీల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడైతే రేట్లు తగ్గినాయి, పాల రేట్లు.
చాలా తగ్గినాయి అన్న. ఈ రేట్లు చేయబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చే ఫార్మర్లకు చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఇంతకుముందుకు మాకు ఇదే మేము ఈ ఫీల్డ్ ఉన్నప్పుడు మాకు 45, 46 రూపాయలు చూసాం, మేము ఇందులో చూసినాం. ఇప్పుడు ప్రజెంట్ మనకు 38, 39 రూపాయలు వస్తుంది, పడిపోయింది ఆల్మోస్ట్. ఈ పడిపోయేసరికి వ్యత్యాసం ఎంత వచ్చిందన్న 8 నుంచి 9 రూపాయల లీటర్కి వచ్చింది. ఆ 8 నుంచి 9 లీటర్లు అంటే ఇప్పుడు నేను రోజుకు ఒక 50 లీటర్స్ టైం పంపిస్తాను. పొద్దున సాయంత్రం కలిసి 100 లీటర్స్, 100 ఇంటూ 7 వేసుకున్న 700 చిల్లర పోతుంది మనకు. ఆ అమౌంట్ అనేది మనకు లాసే కదా రైతుకు, ఒక రైతుకు మిగిలేదే ఆ అమౌంట్. ఆ అమౌంట్ ఇప్పుడు తగ్గిందంటే ఇప్పుడు రైతుకు లాసే కదా. ఇప్పుడు ప్రజెంట్లో నడుస్తుంది, కొంచెం కష్టకాలంగానే ఉంది. మళ్ళీ ఒకటి సాయంత్రం ఇది కాగానే ఈ దోమలు మస్కిటోస్తో చిన్న ప్రాబ్లం చాలా ఉంది. ఇవి వీటి వల్ల మనకు థైలేరియా లాంటివి ఫీవర్స్ ఎక్కువ అటాక్ కావడం అనేది ఎక్కువ జరుగుతుంది. ఈ రైతులు ఏం చేస్తారంటే ఆవు ఏమైనా సుస్తుగా ఉంది, దాన తినలేదంటే ఇమ్మీడియట్గా డాక్టర్ని సంప్రదించి దాన్ని ట్రీట్మెంట్ అనేది చేస్తేనే రికవరీ కావడానికి ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక లేదు నిర్లక్ష్యం చేసి ఇంకో 2 రోజులు 3 రోజులు దాకా చూస్తే తలేరియా మాత్రం వస్తే మాత్రం ఆవు స్పాట్లు ఉంటుంది. ఒక 1 or 2 డేస్లోనే కంప్లీట్గా అది డెత్ కావడానికి ఆప్షన్ ఉంటుంది. రైతులు మాత్రం మా యొక్క సూచన ఏమైందంటే ఈ చలికాలంలో మనకు దోమల ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మీరు రైతులు కొంచెం అప్రమత్తంగా ఉండాలి ఎప్పటికీ. ఈ ఫీవర్స్ కానీ తలేరియా లాంటివి ఏమైనా అటాక్ అయినా కానీ మనకు పొదువాపులు అనేది మనకు ఒక అజ్ఞాత శత్రువు రైతులకు ఎప్పటికైనా. దాని ద్వారా మనం ఎప్పటికీ కనిపెట్టుకుంటూ కంటా ఉండాలి. మాకు ఎప్పటికీ డైరీ farmer కి 99% లాస్ చేయడంలో అది నెంబర్ 1. ఫస్ట్ మనకు వచ్చే రోగాలలో 99% పొదువాపులే ఉంటాయి. దాన్ని గమనించుకొని చిన్నగా ఉన్నప్పుడే మనం చిన్న డోసులతోని వేసుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి. అది పెద్దగా వచ్చినాక హెవీ డోసులో పోయి ఆవును ఇబ్బంది పడి మనకు మిల్క్ ఇయ్యక మనం ఇబ్బంది పడే బదులు మనం చిన్న డోసులతో పోయి అది తొందర చిన్నగా ఉన్నప్పుడే రికవర్ చేసుకోవడం అనేది ఉత్తమమైన పద్ధతి.
ఈ మంత్ ఇంత మిగులుతుందని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో చెప్పడానికి వస్తలేదు.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు ఎట్లా అంటే మనకు ఒక ఆవు మీద ఇన్వెస్ట్మెంట్ మనకు వచ్చే అమౌంట్ వచ్చేసి ఒక 600 వచ్చింది అనుకున్నా, మరి దాని మీద ఫీడ్ ఖర్చు, మనకు గడ్డి ఖర్చు, మళ్ళీ డాక్టర్ ఖర్చు అన్నీ 450 రూపాయల నుంచి 500 ఖర్చు అయినా కానీ మనకు ఒక 100 నుంచి 150 రూపాయలు అనేది మిగలడానికి జరుగుతుంది అన్న. ఎక్కువ 400 అయితే ఖచ్చితంగా పోతుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. మనకు వచ్చేది ఒక 200 రూపాయలు, ఒక ఆవు మీద 200 రూపాయలు మనకు రావడానికి ఉంటుంది. అదైనా ఏమన్నా ఇబ్బంది ఉండి ఆవులకు ఫీవర్ లాంటివి ఏమైనా వస్తే మాత్రం అందులో 50 రూపాయల దాకా మినిమం చిన్నగా తీసేసుకోవాల్సిందే దాన్ని.
మళ్ళీ నష్టమే. విన్నారు కదా మన యువ రైతన్న పరశురాములు గారు చెప్పిన వివరాలు. అయితే టోటల్గా ఈ డైరీ ఫామ్లో వచ్చి ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో ఈ రైతన్న ఫామ్లో వచ్చేసి మిగలడం అనేది కొంచెము ఇంత మిగులుతుందని ఖచ్చితంగా చెప్పడానికి వస్తలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొద్దిగా రేట్లు పడిపోవడము, దానా రేట్లు పెరగడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. అది సెట్ కావడానికి కొంచెం టైం పడుతుంది అనే ఉద్దేశంతో ఈ రైతన్న తెలియజేయడం జరిగింది. మీకు ఇంకా పూర్తి సమాచారం కావాలంటే నెక్స్ట్ ఈ రైతన్నతోనే వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. వాటి కోసం మీరు వెయిట్ చేయండి. చాలా మంచి కంటెంట్ కూడా ఉంటుంది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.